డీలో కొరియోగ్రఫీ చేయలేవా మరి? నీకు అవకాశం రావట్లేదా?
డీలో అంటే ఇప్పుడు ఆల్రెడీ మనం డీలో విన్ అయ్యాం కాబట్టి మళ్ళీ డీ చేస్తే
హ్మ్. మ
డీ కంటే కొరియోగ్రాఫింగ్ ఒక సినిమాలో లేకంటే ఏదైనా వెబ్ సిరీస్లో దీనిలో చేయాలని నా ఉద్దేశం.
హ్మ్. ఆ! అంటే డీలోనే కొరియోగ్రఫీ చేస్తూ, చేస్తూ అలా సినిమాలకి అలా చేయకూడదా?
అలా చేయకూడదు.
అలాగవ్వదా?
ఒక దాని మీద కాన్సన్ట్రేట్ పెడితే అది బాగా చేయాలని ఆలోచిస్తాను. ఇప్పుడు డీ మీద కాన్సన్ట్రేట్ చేసాం అనుకున్నా, ఖచ్చితంగా 1 ఇయర్ పాటు మనం దాని మీదే కాన్సన్ట్రేట్ చేసి విన్ ఒకటి మనం చేసినామంటే అది విన్ అవ్వాలి.
హ్మ్. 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 హ్మ్.
రెండు పడవల మీద మనం కాలేయకూడదు, ఒకదాని మీదే ఫుల్ కాన్సన్ట్రేట్ పెట్టుకొని చేయాలి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏమైంది, ఇప్పుడు మళ్ళీ నేను డీ కొరియోగ్రాఫింగ్ వెళ్ళిపోతాను, ఆ టైంకి కార్డు వస్తే సినిమా ఆగిపోద్ది.
హ్మ్. హ్మ్. కాదు, ఇప్పుడు సినిమా చేయాలంటే కార్డు ఉండాలా? మస్ట్ అండ్ షుడ్‌గా?
ఖచ్చితంగా కార్డు ఉండాలి,
లేకపోతే తీసుకోకూడదా నిన్ను?
తీసుకోరు.
ఎందుకు?
అందుకే ఆగిపోతున్నాను నేను.
ఎందుకు తీసుకోకూడదు?
నాకు ఆల్రెడీ సినిమాలో ఆఫర్లు వచ్చినాయి, డైరెక్ట్గా హీరోలు డైరెక్టర్లు కూడా మీరు చేయండి కొరియోగ్రాఫింగ్ అన్నారు.
మరి? ఆ! ఆ! హ్మ్.